ఓం నమః శివాయ. శివపురాణంలో శంఖచూడుని వృత్తాంతాన్ని తెలుసుకుందాం. మహర్షులారా, మార్కండేయుడికి నందీశ్వరుడు వినిపించిన శంఖచూడుని వృత్తాంతాన్ని మీకు వినిపిస్తున్నాను, సావధానులై వినండి అని చెప్తున్నారు. కశ్యప మహర్షికి విప్రజిత్ అనే పుత్రుడున్నాడు. వాని కుమారుడైనటువంటి దంభుడు విష్ణు భక్తుడై ఉన్నాడు. సంతానం లేని కారణంతో ఆయన శ్రీహరిని గూర్చి పుత్రుని కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు. దంభుని తపస్సుకి మెచ్చి విష్ణువు ప్రత్యక్షమై కావలసిన వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు దంభుడు, దేవా, నీ వంటి బలపరాక్రములు కలిగి ముల్లోకాలకు అజేయుడుగా మెలుగుతూ నీ ఎడల భక్తి కలిగి ఉండే పుత్రుని అనుగ్రహించవలసిందని కోరాడు. ఆ మహానుభావుడు పరమాత్మ అట్లాగే అని చెప్పి మాయమయ్యాడు. కొన్ని రోజులకి దమ్ముని భార్య గర్భాన్ని ధరించింది. ఒక కుమారుని కన్నది. దమ్ముడు తర్వాత సంతోషంతో పుత్రోత్సవాన్ని వేడుకతో చేసుకుంటున్నాడు. అప్పుడు ఆకాశవాణి, నీ పుత్రుడు శంఖచూడుడని పిలువబడుతూ ముల్లోకాల్ని జయించి వాటిని పాలిస్తాడు అని చెప్పింది. చాలా గారాబంగా దంభుడు అతని భార్య బిల్లవాణ్ణి కంటికి పిల్లవాణ్ణి ఆ కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత శుక్రాచార్యుని వద్ద విద్యాభ్యాసం కోసం పంపించారు. విద్యని ఆర్జ మరి విద్యని అంతా ఆర్జించాలి కదా. ఆర్జించిన తరువాత శంఖచూడు మాతాపితరుల అంగీకారం తీసుకుని వింధ్యపర్వత సమీపానికి వెళ్ళి బ్రహ్మాండమైన తపస్సు చేసి బ్రహ్మను మెప్పించాడు. తాను ముల్లోకాల్ని జయించి పాలించేటట్లుగా వరం తీసుకున్నాడు. ఆ సమయంలో విధాత శంఖచూడునితో, నీవు బదరికావనానికి వెళ్ళి కన్య తులసి అనే ఆమెను పెండ్లాడు అన్నాడు అని చెప్పాడు. బ్రహ్మవాక్యానుసారం శంఖచూడు బదరీవనానికి వెళ్ళి ధర్మధ్వజుని కుమార్తె తులసీనామ శోభిత అయినటువంటి ఆమె వరుని గూర్చి తులసీనామ శోభితై వరుని గూర్చి తపస్సు చేస్తూ ఉంది. ఆమెను చూచి మోహించి ఆమె అంగీకరిస్తే ఆమెను గాంధర్వ విధిన ప్రయ పరిణామ ఆడాడు. తర్వాత శంఖచూడు శుక్రాచార్యునికి తల్లిదండ్రులకు జరిగిన విషయాన్ని చెప్పాడు. దంభుడు శంఖచూడునికి రాజ్య పట్టాభిషేకం చెయ్యాలని అతడు అతి సమర్థతతో చేశాడు. అతడు పాలించటం మొదలెట్టాడు. సమర్థతతో బాగానే పాలిస్తున్నాడు. ఒకరోజు రాక్షసులు శంఖచూడునితో, నీ పూర్వులకు దేవతలు మొదలైన వాళ్ళు చేసిన అన్యాయ అపకారాలకు నీవు ప్రతీకారం తీర్చుకోవాలి. బ్రహ్మ అనుగ్రహంతో నువ్వు వరాలు పొందున్నావు కదా, కనుక స్వర్గం మీద దాడి చేసి ఆ దేవతల్ని పారద్రోలవలసిందని శంఖచూడుని వాళ్ళు అన్నారు శంఖచూడుతో. అంటే శంఖచూడు అందులకి ఒప్పుకున్నాడు. రాక్షస గురువైన శుక్రాచార్యులు నిర్ణయించిన ముహూర్తంలో శంఖచూడు అమాత్యాది దేవత దే అమాత్యాది సేనా నాయకులు అగ్రగణ్యులను స్వర్గం మీద దాడికి పంపాడు. చారుల వల్ల ఇంద్రుడు ఆ విషయం తెలుసుకున్నాడు. కుమారస్వామికి కబురు పంపి కుమార సై సైన్యాలను సిద్ధం చేసుకొని శంఖచూడునిపై దాడి ప్రారంభించాడు. శంఖచూడుని సైన్యం విక్రమాన్విత యుద్ధ చాతుర్యానికి దేవ సైన్యాలు కాకా వికలై పారిపోతున్నాయి. ఆ సమయంలో ఇంద్ర ఇంద్రుడే స్వయంగా ఆ రక్కసుని సమీపించి, అసురోత్తమా, ఎందులకి యుద్ధం, నీవే సర్వాధిపతి అయి ఉండు, మేము నీకు సహాయంగా ఉంటాము అని అనేసరికి అతడు అంగీకరించాడు. శోణితపురానికి కొంచెం వెళ్ళిపోయి శంఖచూడు తాను త్రిలోకాధిపతినని ప్రకటించుకొని సంతోషించాడు. మునులు మాత్రమే యజ్ఞయాగాదులందు హవిర్భాగాల్ని దేవేంద్రుడికి ఇస్తున్నారు కదా, దానికి శంఖచూడు ఉగ్రుడై దానవులకే హవిర్భాగం ఇక ఇక నుండి ఇవ్వాలి అని ప్రకటింపజేశాడు. ఆ విధంగా యజ్ఞాలు జరగట జరిగేటట్లుగా చూడటం కోసం రాక్షసులని పంపాడు. వారు మునీశ్వరులని బాధించి వారి వారి హోమగుండాల్ని పాడు చేస్తూ బాధిస్తున్నారు. మునీశ్వరులు అప్పుడు ఆ బాధలను శ్రీమన్నారాయణుని సన్నిధానానికి వెళ్ళి మొరపెట్టుకుని తెలియజేశారు. నారాయణుడు ఆ విషయంలో శంకరుని ప్రార్థిస్తున్నాడు, ప్రార్థించమని చెప్పాడు. శ్రీమన్నారాయణుడు ఆ విధంగా వాళ్లను శంకరుని వద్దకు వెళ్ళి ప్రార్థించమనటానికి కారణం ఏమిటి అంటే, శంఖచూడు నారాయణుని కృపచే పుట్టినవాడు గనక, శంఖచూడుని భార్య తులసి యొక్క అంశమును ఉద్భవించినదవటం చేత వారిని ఆయన ఏమీ చేయలేరు.
అందుకని మహర్షులు శంకరుని సన్నిధానానికి వెళ్ళమని వెళ్ళారు. వారి బాధలు వివరించారు. శంఖచూడుని సంహరించవలసిందిగా ప్రార్థించారు. ఇప్పుడు శివుడు అంగీకరించారు. వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వస్థానాలకి వెళ్ళారు. శంకరునితో యుద్ధానికి శంఖచూడు వెళ్ళటం అనేది రేపు తెలుసుకుందాం. ఈ రోజుకి ఇప్పటికీ ఆపుదాం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.